మహిళలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీనేనని టీడీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించింది. నేడు కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని కంబదూరు మండల కేంద్రంలో అమిలినేని సురేంద్రబాబు భార్య రమాదేవి, సోదరి రాధామాధవి, కోడలు ఇషిత, సోదరుడు ఎర్రిస్వామి, ఇతర కుటుంబ సభ్యులు కంబదూరు మండల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించింది. ఈ సందర్భంగా మహిళలకు సూపర్ సిక్స్ పథకాలను వివరించారు అమిలినేని సురేంద్రబాబు కోడలు ఇషిత, కంబదూరు మండల టీడీపీ నాయకులు సైకిల్ గుర్తుకు ఓటు వేసి అమిలినేని సురేంద్రబాబును అఖండ మెజార్టీతో గెలిపించాలని నేడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కంబదూరులో ఇంటింటి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కంబదూరులో విస్తృత ప్రచారాన్ని చేపట్టింది తెలుగుదేశం పార్టీ. ఇంటింటికి తిరిగి సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ తెలుగుదేశం పార్టీ మహిళలకు పెద్దపీట వేసిందని, అధికారంలోకి రాగానే మహాశక్తి పథకాల ద్వారా అనేక సంక్షేమ పథకాలు అందుతాయని, చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధి రెండింటికి ప్రాధాన్యత ఇస్తారని, ప్రతి ఒక్కరూ అమిలినేని సురేంద్రబాబు సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోడలు ఇషిత కంబదూరులో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.